రోడ్డు భద్రతా మాసోత్సవాల ముగింపులో భాగంగా నేడు కదిరి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో రోడ్డు భద్రతా నియమాల గురించి రవాణా శాఖ అధికారులు వాహనదారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్, ఆర్డీఓ వివి శర్మ, రవాణా శాఖ అధికారులు శ్రీనివాసులు, రాజేష్ పాల్గొని జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఎమ్మెల్యే కందికుంట మాట్లాడుతూ వాహనాలు నడిపేటప్పుడు తన కుటుంబాన్ని గుర్తుంచుకోవాలని, ప్రతి ఒక్కరి ప్రాణం ఆ కుటుంబాలకు ఎంతో విలువైనవని గుర్తించి రోడ్డు నియమాలు పాటించాలన్నారు. ప్రతి ఒక్కరూ తమ కుటుంబాలని దృష్టిలో ఉంచుకొని వాహనాలు నడపాలని వాహనదారులకి సూచించారు.
ఈరోజు మనము చివరి రోజు చేస్తున్నాం సార్.
ఆర్టీఓ గారు మాట్లాడతారు.
ప్రతి మనిషి జీవితం కూడా వాళ్ళ కుటుంబానికి విలువైంది. దీనికి ముఖ్యమంత్రి అని, ప్రధానమంత్రి అని, రాష్ట్రపతి అని తేడా ఉండదు. రాష్ట్రపతి జీవితం ఎంత ఈ దేశంతో పాటు ఆయన కుటుంబానికి ఎంత ముఖ్యమో, మీ ప్రతి ఒక్కరి జీవితం కూడా మీ కుటుంబానికి అంతే ముఖ్యము. జీవితంతో పాటు జీవితాన్ని నడిచేటువంటి విధానం, జీవితాన్ని అనుభవించేటువంటి విధానం, ఆరోగ్యంగా నా రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కాళ్ళు, ఆలోచన శక్తి ఇవన్నీ కూడా ఎక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితులు అక్కడ ఉండి ఆరోగ్యంగా ముందుకు పోగలిగితే సత్ఫలితాలు ఇవ్వగలుగుతాం. ఆరోగ్యకరమైనటువంటి జీవితము, ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని సృష్టించుకోగలుగుతాం. ప్రతి ఒక్కరు కూడా ఏమారుతూ ఉంటాం. అందులో ఈ మధ్య ఫోన్లు వచ్చినాక ఇంకా ఫ్యాషన్ అయిపోయింది. కాబట్టి దాన్ని ఆరోగ్యకరంగా, ఆనందదాయకంగా చేసుకుందాము. ప్రమాదాల నుంచి ప్రమాదాల బారిన పడకుండా చూసుకుందాం. నిర్లక్ష్యపు ధోరణి వీడనాడదాం, అలసత్వాన్ని వీడనాడదాం. ఏదైతే రూల్స్ మనం పాటించాలో వాటన్నింటినీ పూర్తి స్థాయిలో పాటిద్దామని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరొకసారి మీ అందరికీ జీవితం విలువ తెలుసుకునే విధంగానే ఈ కార్యక్రమాలు ఉన్నాయి. ఈ జీవితం విలువను తెలియజెప్పేటువంటి పరిస్థితిలో భాగంగానే ఈ రకంగా మాసోత్సవాలు కూడా నిర్వహిస్తున్నారనేది కూడా మీరు అందరూ అర్థం చేసుకోండి. ఇది.